నమస్తే, Sravanthi Vedic Storiesకి మీకు స్వాగతం. ఈరోజు మన వీడియోలో గురు పూర్ణిమ విశేషాల గురించి తెలుసుకుందాం. అసలు గురు పూర్ణిమ అంటే ఏమిటి, దీన్ని ఎలా జరుపుకోవాలి, ఈరోజు విశేషంగా ఎవరికి పూజలు చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం గురు పూర్ణిమ అనేది ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పూర్ణిమ రోజు వస్తుంది. ఈరోజు ముఖ్యంగా వ్యాస భగవానుడి పుట్టినరోజు అని చెప్పి సనాతన సాంప్రదాయాలు చెప్తున్నాయి. అందుకే ఈ రోజున గురు పూర్ణిమ జరుపుకోవాలని అనాదిగా వస్తున్న ఆచారం. గు అంటే అజ్ఞానం అనే అంధకారం నుంచి జ్ఞానం అనే జ్యోతి వైపు నడిపించేవారని అర్థం. అతను గురువే కాబట్టి ఆ గురువుకి కృతజ్ఞతగా ఈరోజు గురు పూర్ణిమ జరుపుకుంటూ ఉంటారు. గురు పూర్ణిమ కేవలం ఒక హిందూ మతంలోనే కాదు, బౌద్ధ మతం, జైన మతంలో కూడా గురు పూర్ణిమని జరుపుకుంటారు. గురువులకు విశేషంగా కృతజ్ఞతలు తెలుపుకునేందుకు జరిపే పండుగనే గురు పూర్ణిమ అంటారు. ఇక ఈ రోజుని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం వేదవ్యాసుని పుట్టినరోజు అని ఈ రోజు నుంచి గురు పూర్ణిమ అనేది వేదవ్యాసునికి కృతజ్ఞతగా జరపాలి అనేది ఒక ఆచారంగా అనాదిగా వస్తూనే ఉంది. ఇక వేదవ్యాసుని అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. వేదాలను రచించడంతో అతడికి వేదవ్యాసుడు అనే పేరు వచ్చింది. ఇక బౌద్ధ ఆచారం ప్రకారం బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత మొట్టమొదటిసారి సారనాథ్లో ఉపన్యాసించిన రోజు కాబట్టి బౌద్ధ ఆచారంలో కూడా ఈ రోజున విశేషంగా బుద్ధుడికి పూజలు జరుపుతూ ఉంటారు. దీన్ని వాళ్ళు ధర్మచక్ర పరివర్తనం అంటారు. ఇక జైన సాంప్రదాయం ప్రకారం కూడా ఈ రోజుకు ఎంతో విశేషత ఉంది. జైన ఆచారంలో 24వ తీర్థంకరుడు అయిన వర్ధమాన మహావీరుడికి అతడికి శిష్యులకి ఈరోజు విశేషంగా పూజలు జరుపుతూ ఉంటారు. జైన ఆచారంలో వర్ధమాన మహావీరుడికి పూజలు జరిపి ఈరోజు పూర్తిగా జైన ఆచారం ప్రకారం ఉపవాసం ఉండి అతనికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటారు. ఈ రోజుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈరోజు విద్యార్థులకి గురువులకి ఇద్దరికి కూడా పండగ లాంటి రోజే. ఈ రోజున తమకి జ్ఞానం ప్రసాదించిన గురువులకు విద్యార్థులు పాదపూజ చేస్తారు. భక్తితోటి పండ్లు, పూలు, పాలు సమర్పించుకుంటూ ఉంటారు. ఇక ఈ రోజున హిందూ సాంప్రదాయం ప్రకారం గుళ్ళల్లో ప్రత్యేక ఆరాధనలు, ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. సాయిబాబా లాంటి గురువు గుళ్ళల్లో, ఇక దత్తాత్రేయుడు లాంటి గురువుల గుళ్ళల్లో ప్రత్యేకమైన పూజలు జరుగుతూ ఉంటాయి. దత్తాత్రేయ స్వామి కూడా ఈరోజు తమ శిష్యులకు మొట్టమొదటిసారి జ్ఞానబోధ చేశాడు అని పురాణాల్లో రాసి ఉంది.
ఈ రోజున గురువులను పూజించడం ద్వారా త్రిమూర్తులను పూజించినంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున చాలామంది సత్యనారాయణ స్వామి వ్రతాలను జరుపుకుంటారు. ఓం శ్రీ హయగ్రీవే నమః అనే మంత్రాన్ని స్మరిస్తూ ఉండడం ఈరోజు చాలా మంచిది. మనల్ని అజ్ఞానాంధకారం నుంచి జ్ఞానం అనే జ్యోతి వైపు నడిపించి మన అభ్యున్నతికి పాటుపడే ప్రతి గురువుకు నమస్కరిస్తూ మరొకసారి మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.